మూసీని అడ్డు పెట్టుకుని BRS BJP నేతలు ఎన్నాళ్ళు బతుకుతారని ఫైర్ అయ్యారు సీఎం revanthreddy. పేదోళ్లు మురికిలో మీరు farmhouse లో ఉంటారా అని ప్రశ్నించారు. అక్రమ ఫామ్ హౌజ్లన్నీ కూల్చిపడేస్తామన్నారు. ఇక సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని ఆఫీసర్లను ఆదేశించారు. అటు onestate onecard నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు ముఖ్యమంత్రి revanthreddy.
మూసీని అడ్డం పెట్టుకుని ఇంకెన్ని రోజులు రాజకీయాలు చేస్తారని BRS బీజేపీపై ఫైర్ అయ్యారు సీఎం revanthreddy. పేదోళ్లు మూసి మురికిలో ఉండాలే, మీరేమో farmhouse లో ఉంటారా అని మండిపడ్డారు. అక్రమంగా కట్టుకున్న ఫామ్ హౌసుల్ని కూల్చుడేనని స్పష్టం చేశారు. హరీష్, ktr nalgonda జిల్లాలో తిరిగి మూసి పరిస్థితిని చూడాలన్నారు. మీకు ఓట్లు వేయలేదనే nalgonda ప్రజలు చావాలా అని ప్రశ్నించారు సీఎం revanthreddy.
10 నెలలు కూడా కాలే మేము అధికారంలోకి వచ్చి, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు? మీరు మాత్రం ఫామ్ హౌజుల్లో ఉండాలి. మీ ఫామ్ హౌజులను కాపాడుకోవడానికే కదా ఇవాళ వీళ్ళను ముసుగు తొడుక్కొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళను పెట్టి కూలగొట్టొద్దు అంటారు. ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న ktr janwadaలో నీకున్న farmhouse అక్రమ నిర్మాణం కాదా, అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు. మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారా మీరు? ఎంతకాలం తప్పించుకుంటారు? వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు, నెల రోజులు అయినా వదల మీ భర్తం భర్త మీరు అనుకుంటున్నాం. ఒక్కనొక్కరిని చింతపండు చేస్తా.
రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రారంభిస్తామన్నారు సీఎం revanthreddy. హైదరాబాద్ను ప్రపంచ క్రీడా వేదికగా తీర్చిదిద్దుతామని చెప్పారు. LB Stadiumలో CM cup logo mascot launching ఈవెంట్లో రేవంత్ పాల్గొన్నారు. siraaj, nikhathzareen పోలీస్ శాఖలో ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. గత సర్కార్ క్రీడలను నిర్లక్ష్యం చేసిందని ఫైర్ అయ్యారు revanthreddy.
తమ పిల్లల్ని ప్రోత్సహించడం వల్ల ఈరోజు siraaj అయినా, nikhathzareen అయినా, ఒకనాడు pvsindhu అయినా, మహమ్మద్ haraazuddin అయినా హైదరాబాద్ నగరానికే కాదు ఈ దేశానికే పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి పెట్టిన క్రీడాకారులు. ఇవాళ ఈ నగరం ఇతర అంశాలకు కాదు క్రీడలకు వేదిక కావాలన్న ఆలోచనతోటి.
సన్నవడ్లకు 500 బోనస్ ఇవ్వాలన్నారు ముఖ్యమంత్రి revanthreddy. ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని అధికారులని ఆదేశించారు. secretariate లో ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లపై జిల్లా కలెక్టర్లతో video conference నిర్వహించారు సీఎం. సన్నవడ్ల కొనుగోలుకు ప్రత్యేకంగా కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోళ్లకు మొత్తం 7,000 ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. తాలు, తరుగు, తేమ పేరుతో రైతుల్ని మోసం చేసే వారిని సహించవద్దని క్రిమినల్ కేసులు పెట్టాలని ఆదేశించారు సీఎం. One state onecard నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు సీఎం revanthreddy. ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వబోతున్నామని చెప్పారు. 119 నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టబోతున్నామని చెప్పారు. ప్రతి పేదవాడికి రేషన్ కార్డు అందిస్తామన్నారు. secunderabad contonment నియోజకవర్గంలో డిజిటల్ కార్డుల ప్రక్రియను సీఎం revanthreddy అధికారికంగా ప్రారంభించారు.